Jesse Moral Stories. Friends, ఒకప్పటి కాలంలో జెరూసలేం పట్టణంలోని పెద్ద మందిరంలో ప్రజలు దేవుని మందిర నిధి పెట్టెలో తమ దానాలు వేస్తుండేవారు. దానికి సమీపంగా యేసు తన శిష్యులతో కలిసి కూర్చుని ప్రజలను గమనిస్తున్నాడు. అక్కడకు ధనవంతులు ఒకరి తర్వాత మరొకరు వచ్చారు. వారు బలంగా మెరుస్తున్న బంగారు నాణేల సంచులను తీసి ఘోరంగా శబ్దం చేస్తూ పెట్టెలో వేసేవారు. చుట్టూ ఉన్నవారంతా ఆశ్చర్యపోయేవారు. వావ్, ఎంత గొప్పగా ఇచ్చారు అని మనసులో అనుకునేవారు. కాసేపటి తర్వాత ఓ వృద్ధ విధవరాలు మెల్లగా ముందుకు వచ్చింది. ఆమె ఒంటరిగా ఉండేది. ఆమె దుస్తులు పాతగా, ముఖం శ్రమతో అలసిపోయినట్లుండేది. కాని ఆమె కళ్లలో ఆశాభరితమైన ప్రకాశం కనిపించేది. ఆమె చేతిలో రెండు చిన్న నాణేలు మాత్రమే ఉన్నాయి, విలువ తక్కువైన వాటిని. ఆమె మెల్లగా ఆ నాణేలు పెట్టెలో వేసి వెనక్కి తిరిగింది. యేసు వెంటనే తన శిష్యులను పిలిచి అన్నాడు, ఈ విధవ స్త్రీ అందరితో పోలిస్తే ఎక్కువ కానుక వేసింది. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరిగాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు, అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను. నీతి పాఠం. ఈ కథ మనకు రెండు గొప్ప విషయాలను చెబుతుంది. 1. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, మన ఇచ్చే మొత్తాన్ని కాదు. మనం ఎంత ఇస్తామనే కంటే మనం ఎందుకు ఇస్తామో దేవునికి ముఖ్యం. మన మనస్సులో ఉండే విశ్వాసం, ప్రేమ, ధైర్యమే ఆయనకు ఇష్టమైనవి. 2. త్యాగంగా ఇచ్చే దానం దేవునికి ప్రీతికరం. ఆ విధవ స్త్రీ రెండు నాణేలే వేసినా తన జీవితాన్ని దేవుని చేతిలో ఉంచింది. అలాంటి విశ్వాసంతో ఇచ్చిన దానమే నిజమైన ధర్మం. మనం నేర్చుకోవాల్సిన పాఠం: మన దగ్గర ఎంత ఉన్నదో కాదు, మనం మన దానాన్ని ఎలాంటి మనసుతో ఇస్తున్నామో ముఖ్యం. త్యాగంతో, ప్రేమతో, విశ్వాసంతో ఇచ్చిన ప్రతి చిన్న సహాయం కూడా దేవుని దృష్టిలో గొప్పదిగా మారుతుంది. ముఖ్య సందేశం: దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. త్యాగంగా ఇచ్చే దానం దేవునికి ఇష్టమైనది. విశ్వాసంతో ఇచ్చే దానమే నిజమైన ధర్మం. ఈ కథ నచ్చిందా? లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.